కొట్టు ఆంటీకి.
మొబైల్.
తీసేయండి ఇక.
ఇక్కడ సార్. సార్, కట్ చేయండి. Okay madam, thank you. Next, next. Okay, next. Okay sir.
Flower ఇక్కడ తిప్పమ్మా అట్లా అది.
Okay okay.
Okay.
Also including fat should be healthy fats, about 20 to 25%. The carbohydrates ఏదైతే మన ఇండియన్లో ఎక్కువగా ఎందుకు డయాబెటీస్ చెప్తున్నారు, ఫ్యూచర్లో డయాబెటిక్ క్యాపిటల్ ఎందుకు అవుతుంది ఇండియా అంటే, మన main diet is carbohydrates. అట్లా ఈ సౌత్ ఇండియన్స్ తీసుకునేది రైస్, నార్త్ ఇండియన్స్ తీసుకునేది వీట్ తీసుకుంటారు కాబట్టి దాంట్లో కార్బోహైడ్రేట్స్ అనేది ఎక్కువగా ఉంటుంది, రఫ్లీ అబౌట్ 60 to 70%. So దాన్ని డయాబెటీ హెల్తీ డైట్ తీసుకోవాలంటే అట్లీస్ట్ 40 to 50% తీసుకోగలిగితే ఇది చాలా మటుకు డయాబెటీస్ అనేది మనం రాకుండా ప్రివెంట్ చేసుకోగలం. ఒకటి. Two, the lifestyle manage. Two, sir చెప్పినట్లు, so most of the people are working people are all the బెంచ్కి ఇట్లా కూర్చొని స్టూల్ వర్కింగ్ అవర్స్ ఎక్కువగా కూర్చొని చేస్తారు కాబట్టి సెడెంటరీ లైఫ్ ఉండటం వల్ల సో the diabetes వచ్చే ఎక్కువగా కాంప్లికేషన్స్, డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి సో దాన్ని లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్లో దాన్ని సింపుల్గా కొన్ని exercises, mainly about 150 minutes per week of walking కానీ, యాక్టివ్ లైక్ జాగింగ్ కానీ అలాంటివి ఏమన్నా.
కొంతమంది తిమ్మెరలతో వస్తారు, కొంతమంది పెయిన్లెస్ బర్న్స్తో వస్తారు. ఇవన్నీ కూడా కాంప్లికేషన్స్ ఆఫ్ డయాబెటీస్. సో దీన్ని డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతి అంటారు అనమాట. ఇది కూడా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే uncontrolled diabetics, high glycemic index ఉన్న వాళ్ళలోనే ఎక్కువ కామన్ గా ఉంటుంది పెరిఫరల్ న్యూరోపతి అనేది. HbA1c levels more than 8 ఉన్న వాళ్ళలో అలా. అండ్ ఇంకొకటి ఏంటంటే లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్స్, వీళ్ళలో కూడా ఎక్కువ పెరిఫరల్ న్యూరోపతి అనేది వస్తుంది. ఇది ఏంటంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని చాలా ఎఫెక్ట్ చేస్తుంది. నడుస్తూ ఉంటే చెప్పులు వాళ్ళకి తెలియకుండా జారిపోవడము, వాళ్ళకి ఇంబ్యాలెన్స్, నడవడానికి కష్టంగా అటు ఇటు తూలిపోవడము, ఇవన్నీ డయాబెటిక్ పెరిఫరల్ న్యూరోపతిలో వన్ ఆఫ్ the cause అనమాట. సో వీటికి ఏంటంటే ఎల్డర్లీ పేషెంట్స్, పెద్ద వయసు రీత్యా ఎక్కువ ఉండడము, లాంగ్ స్టాండింగ్ డయాబెటిక్స్, వీళ్ళందరిలో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే గుడ్ గ్లైసిమిక్ కంట్రోల్ వీటి వల్లనే వస్తుంది. ఈ పెరిఫెరల్ న్యూరోపతి ఎందుకు వస్తుంది అంటే షుగర్ వల్ల చిన్న చిన్న రక్తనాళాలు ఏవైతే నరాలకి సప్లై చేస్తాయో కాళ్ళకి, చేతులకి, అవి ఎఫెక్ట్ అయితేనే మనకి పెరిఫెరల్ న్యూరోపతి అనేది వస్తుంది. సో ఇవన్నీ తగ్గించడానికి కూడా మనకి ఫస్ట్ థింగ్ వచ్చి గుడ్ గ్లైసిమిక్ కంట్రోల్. నెక్స్ట్ ఇవన్నీ తగ్గించడానికి.
పేషెంట్స్ పర్ డే మనం diabetes related kidney disease patients మేము ఓపీలో డైలీ చూస్తుంటాము. So out of all kidney patients, diabetes contributes to major burden of kidney disease అనమాట. So out of all diabetic patients, see both type 1 and type 2 diabetic patients, almost 30 to 40% of diabetic patients మనకి కిడ్నీ డిసీజ్ అనేది ఫ్యూచర్లో డెవలప్ అవుతుంది అనమాట. సో వీళ్ళకి మేము ఎర్లీ స్టేజ్లో డయాగ్నోస్ చేయడము కానీ, ఎర్లీ డయాబెటిక్ కంట్రోల్ కానీ, బీపీ కంట్రోల్ కానీ, కొలెస్ట్రాల్ మేనేజ్మెంట్, వెయిట్ మేనేజ్మెంట్ ఇవన్నీ చేయడం వల్ల కిడ్నీ డిసీజ్ రాకుండా మనం అరికట్టవచ్చు. అండ్ ఈ మెజారిటీ ఆఫ్ these patients వాళ్ళకి compare to non diabetic patients compare చేస్తే వీళ్ళకి కిడ్నీ డిసీజ్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటుంది. అంటే కిడ్నీ డిసీజ్ అనేది బాగా ర్యాపిడ్గా ప్రోగ్రెస్ అవుతాయి అనమాట. మనకి షుగర్ లేని వాళ్ళతో కంపేర్ చేస్తే షుగర్ ఉన్న వాళ్ళతో చూసుకుంటే మనకి అంటే షుగర్ లేని వాళ్ళ కిడ్నీ డిసీజ్ జబ్బు మనకి సింపుల్ బీపీ వల్ల కావచ్చు, లేదంటే కిడ్నీ స్టోన్స్ కానీ, లేదంటే కిడ్నీ ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే కిడ్నీ క్యాన్సర్స్ కానీ, కిడ్నీలో గడ్డలు, నీటి బుడగలు, ఇవన్నీ వల్ల కూడా కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి. కొన్ని జెనెటిక్ డిసీజెస్ కూడా ఉంటాయి. సో ఇవన్నీ ఒక గ్రూప్గా తీసుకొని షుగర్ పేషెంట్స్ ఒక గ్రూప్గా తీసుకుంటే వీటిని కంపేర్ చేస్తే మనకి షుగర్ పేషెంట్స్
A1C మీ అందరికీ తెలుసు. A1C అంటే ఏంటో. 3 నెలలకు ఒకసారి బ్లడ్ షుగర్ యావరేజ్ కనిపెట్టే టెస్ట్ని A1C అంటారు. ఈ A1C అనేది 7 కంటే తక్కువ ఉండాలి. అందుకే వీటిని ABC అన్నారు. ఏ అంటే A1C below 7%, B అంటే systolic blood pressure less than 130, C అంటే LDL cholesterol less than 70. Of course ఇంటర్నేషనల్గా 100 అంటారు. మనం ఇండియన్స్లో ఈ డిసీజ్ యొక్క ప్రోన్నెస్ ఎక్కువ, డయాబెటీస్ యంగర్ ఏజ్లో వస్తుంది, బాగా సఫర్ అవుతున్నారు కాబట్టి మనకి టార్గెట్ 70 పెట్టారు. అండ్ ఒకసారి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్ కానీ అయింది, ఒకసారి స్టెంట్ చేశారు, ఒకసారి బైపాస్ అయింది, లేదా హార్ట్ అటాక్ వచ్చింది, వాట్ ఎవర్ హార్ట్ ప్రాబ్లమ్ అంటే వాళ్ళకి మీరు ఇంకా తగ్గించి 50, 30కి తీసుకొస్తే లోవర్ the better అని ఒక ఇప్పుడు అనేక రకాల ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్, స్టాటిన్స్ ఇవన్నీ వచ్చినాయి. సో పేషెంట్స్ తమని తాము ఈ హార్ట్ ప్రాబ్లం నుంచి కానీ ఇచ్చింది. అండ్ ఇండియాని నిన్నగాక మొన్నటిదాకా వరల్డ్ క్యాపిటల్ ఆఫ్ డయాబెటీస్ అన్నారు. ఇప్పుడు అఫ్ కోర్స్ చైనాలో ఇంకా ఎక్కువ కేసులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఆ బిరుదు మనకి పోయింది. బట్ మనకి తెలుసు, డయాబెటీస్ అనేది ఇండియాలో ఒక పెద్ద ప్రాబ్లం. 100 మిలియన్కి మించిన నంబర్ ఆఫ్ డయాబెటీస్ పేషెంట్స్ ఉన్నారు. 100 million and 10 crores, huge number of patients. And మన తెలంగాణ రాష్ట్రము రాష్ట్రాల వారీగా చూస్తే Number 4 in India in number of diabetic patients. ఇప్పుడు మన స్టేట్లో 8.7%, మొత్తం దేశంలో 8.7% అయితే యావరేజ్గా తెలంగాణలో 14 to 18% of patients, subjects ప్రజలు డయాబెటీస్తో బాధపడుతున్నారు. సో డయాబెటీస్ అనేది ఎంత పెద్ద, 100 మిలియన్ టోటల్, తెలంగాణలో 14 to 18%, India average కంటే ఆల్మోస్ట్ డబుల్. ఓకే, సో మనము డయాబెటీస్ గురించి ఎందుకు పర్టికులర్గా తెలుసుకోవాలి అంటే, డయాబెటీస్ అనేది మన బాడీలో అనేక ఆర్గన్స్, ఇప్పుడు ఇక్కడ మన కార్డియోవాస్కులర్ సిస్టమ్ కానీ, న్యూరాలజీ సిస్టమ్ కానీ, నర్వస్ సిస్టమ్ కానీ, కిడ్నీస్ కానీ, ఇవన్నీ కూడా ఎఫెక్ట్. ఇంకా చెప్పుకుంటుంటే చాలా ఉంది. డయాబెటీస్ వల్ల కార్డియోవాస్కులర్ సిస్టమ్ గురించి నేను మాట్లాడతాను. బేసికల్గా హార్ట్ అనేది ఎఫెక్ట్ అయ్యేది మేజర్గా మెజారిటీ ఆఫ్ పేషెంట్స్లో రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం వల్ల. సో దీనికి పేషెంట్స్కి హార్ట్ అటాక్ రావచ్చు, లేదా అన్స్టేబుల్ యాంజినా రావచ్చు.